పూర్వకాలంలో ఒక సన్యాసి, నేను పెద్ద ఆశ్రమం కట్టుకోవాలా, పెద్దగుంటే జనులు వస్తారు, నేను మహా గొప్పవారు అని చెప్పి స్తుతిస్తారు, స్తోత్రాలు చేస్తారు, నేను గొప్ప గురువుని అనిపించుకోవాలని అనుకున్నాడు. అనుకొని నేను చందాలు చేసుకోవాలా, పది మందిని అడగాల, డబ్బు రాబట్టాలని ఆయన చిన్న గ్రామాలెంబడి పోతున్నాడు. భిక్షాటం చేసుకుంటూ ఆశ్రమం అభివృద్ధికై తిరుగుతూ ఉన్నాడు. ఆయనకు డబ్బు చింత, కొంచెం డబ్బు బాగుంటే కదా, బాగా సంపదలు బాగుంటే లోకమంతా గొప్ప గురువు, సంపదలు ఉన్నాయి, ఆశ్రమం పెద్దగా ఉందని నన్ను పొగుడుతారు, పెద్ద గురువుని అనిపించుకొని ఒక బుద్ధి పుట్టింది ఆ స్వామికి. మాయ ప్రవేశించింది చిన్నగా. నేరుగా పోతున్నాడు. ఆ ఇంటింటికి పోయినాడు, ఇంత చందా అడుగుతున్నాడు, వాళ్ళు ఇంత పెట్టింది తింటున్నాడు, ఆ డబ్బు ఆ జోలలు వేసుకొని పోతున్నాడు, ఆశ్రమం అభివృద్ధి చేసుకుంటున్నాడు. ఒక్క ఇంటికి వెళ్ళి ఆ గ్రామంలోకి పోతే ఎవరి ఇల్లు రెండు అంతస్తులు మూడు అంతస్తులు ఉంటే ధనవంతులు, వాళ్ళ దగ్గరికి పోతే కొంచెం డబ్బు బాగిస్తారని ఆ గ్రామంలో చూస్తే ఒక్క ఒక గ్రామంలో ఆ నగరంలో ఆ గ్రామంలో ఇల్లు రెండు అంతస్తుల మేడ పెద్దగా ఉంది, బాగా శిల్పి శాస్త్రంతో బాగా శిల్పి కళలతో ఉట్టిపడుతుంది ఇల్లు. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు కోటీశ్వరులు అని నిర్ణయించుకున్నాడు. నేరుగా ఆ ఇంటికి పోయినాడు. పోయేసరికి ఈ స్వామి వస్తుంటే గ్రహించినాడు. ఆ ఇంట్లో వాళ్ళ ధర్మపత్ని పుట్టింటికి వెళ్ళిపోయింది. ఆమె ఇంట్లో ఒక్కడే ఉన్నాడు. ఆయన పిసినారి భక్తుడు, భక్తుడే కానీ పిసినారి అంటే ఎవరికి దాన ధర్మాలు చేయడు. అయితే కోట్లకు పడిగెత్తినవాడు. వచ్చిన వారు తన ఇంటికి వచ్చిన వారు ఇంటి ముందు తొట్టిలో ఆ బంగారు చెంబు పెట్టినాడు. ఎవరైనా వచ్చిన వాళ్ళు బంగారు చెంబుతో కాలు కడుక్కొని రావాలి నా ఇంట్లకు, ఆయన ఎంత కోటీశ్వరుడు, ఎంత ధనవంతుడని లోకం నన్ను పొగుడాలని అట్ట అనుకోని బంగారు చెంబు కూడా ఇంటి ముందు పెట్టినాడు. అప్పుడు ఈ సన్యాసి వస్తుంటే తన వరకే వండుకున్నాడు అన్నము. ఆ సన్యాసితో అన్నం పెట్టాలా, మరి దానం చేయాలంటే తన సంపాదన సంపాదించుకొని తన వరకే అభివృద్ధి చేసుకొని ఇతరులకు పెట్టేవాడు కాడు ఆయన, ఆ ఇంటి యజమాని. దాన ధర్మాలు చేసేవాడు కాడు. తన్ను తాను అభివృద్ధి చేసుకుంటూ సంపద లోకము నన్ను చూసి పొగుడాలి అనుకునేవాడు అంతవరకే. నేరుగా సన్యాసి వస్తుంటే ఈయనకు దానం చేయవలసి వస్తుంది, ఎందుకులే అన్నం పెట్టాలంటే ఎందుకు ధర్మపత్ని లేదా ఆమె వండి పెట్టేదో ఏమి, ఎందుకు ఈ గొడవ అని చెప్పి ఆయన వస్తున్నాడు. వాకిలు వేసుకున్నాడు, కిటికీలు మూతేసి కొంచెం తెరిచి చూస్తూ ఉన్నాడు. ఆ సన్యాసి వచ్చినాడు. భవతీ భిక్షాందేహని రెండు మూడు సార్లు కేకలేసి ఎవ్వరు అవుపడలేదు, ఇంట్లో నుంచి ఎవ్వరు రాలేదు. చాలా పిలిచినాడు, ఎవ్వరు లేరు, ఇంట్లో లేరు అనుకుంటే ఇటాటు చూస్తే అటు బంగారు చెంబు అవుపడింది.
ఎవరు లేరు, ఎవరు చూస్తలేరు అని చెప్పి ఆ చెంబు జోలు వేసుకో జోలలు వేసుకో అని పోతున్నాడు. అది ఒక్క తులమే ఈనాడు ఇంత యాభై వేలు అరవై వేలు అంటున్నారు కదా, మరొక చెంబు అంటే ఎన్ని ఎన్ని తులాలు ఉంటుంది తెలుసా? ఎన్నో లక్షల సంపద పోతుంది. ఏదో ఇంత డబ్బిస్తే పోయేది కదా, ఇప్పుడు నేను ఏం చేయాలా పరమేశ్వర అని చెప్పి ఆ కిటికీ ద్వారా చూస్తూ ఉన్నాడు. ఇక ఆ చెంబు తీసుకొని పోతున్నాడు. ఇప్పుడు వాకిలి తెరిచి పోవాల్సిందే, అడగవలసిందే. చిన్నగా పోతూ స్వామి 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 చెంబివ్వండి స్వామి, పోతే పోతురు చెంబివ్వండి స్వామి అనుకుంటూ పోతున్నాడు. అయ్యో ఎంత పొరపాటు జరిగి జరిగిందే, ఆ ఇంటి యజమాని చూసినాడు కదా, నేను ఇప్పుడు ఏం చెయ్యాలి నేను అనుకొని లోపట మథన పడుతూ, నేను తప్పు పని చేసినాను కదా, నేను ఏమి ఏ విధంగా తప్పించుకోవాలని మదన పడుతూ పోతున్నాడు. పోతుంటే ఈ శిష్యుడు ఎంట పోతున్నాడు. స్వామి నాకు ఆ చె పోతే పోతే స్వామి చెంబువు స్వామి చెంబు ఇవ్వు స్వామి అని అంటూ పోతూ ఉన్నాడు. ఆ స్వామి గ్రామం దాటి వెళ్ళిపోయినాడు, ఎంట పోతూ ఉన్నాడు. పోయిన తార స్వామి ముందు ఎదురుగా పోయినాడు. స్వామి నా చెంబు నాకు ఇవ్వు స్వామి అన్నాడు, గట్టిగా అన్నాడు. ఇప్పుడు ఏం పలకాల నాయనా, చెంబు పరబ్రహ్మమే, నువ్వు బ్రహ్మమే, నేను బ్రహ్మమే, సర్వం కల్విదం బ్రహ్మ, అంతా బ్రహ్మమేనైనా బ్రహ్మముగాని వస్తు పరమాణువు లేదునైనా అంతా బ్రహ్మమని వేదాంత వాక్యములు పలికినాడు ఈ స్వామి. అక్కడ ఒక కర్ర ఆగుపడింది ఆ రోడ్డు పక్కలో. ఆ కర్ర తీసుకున్నాడు, నాలుగేట్లు బాగా కొట్టినాడు ఆ స్వామిని. ఏం నన్ను ఎందుకు కొడుతున్నావు అని అడిగినాడు. స్వామి కర్ర పరబ్రహ్మమే, కొట్టేవాడు పరబ్రహ్మమే, దెబ్బలు తినువాడు పరబ్రహ్మమే, అంతా బ్రహ్మమే అన్నాడు ఆ భక్తుడు. చూశారా, యతీశ్వరులైనటువంటి వారు భావ్య సంపదలపైన భ్రమలు పడి నాటకాలు ఆడితే ప్రకృతి మిమ్మల్ని బంధిస్తుంది, వాళ్ళు సర్వ ఆపదలకు గురి అవుతారు. అందుకోసమే తపోయి మహాతాంధనం, తపస్సు చేసుట నిమిత్తమే ఇంద్రియాలు అదుపులో పెట్టుకొని ఎప్పుడు పరమాత్మ ధ్యానంలో ఉండి, అనగా తపస్సు అంటే బ్రహ్మచర్యం జపోర్మౌనం నిరాహారత్వమేవచ ఇత్యేతత్ తపసో రూపం సుఘోరం సుదురాశదం మనస్సేంద్రియానాంచ ఐకాగ్రం పరమం తపః. మనుస్మృతిలో మను maharshi చెప్పినాడు తపస్సు గురించి. తపస్సు అనగా బ్రహ్మచర్యము, కాంతా కనకాల ముట్టకుంటా ప్రతి స్త్రీని తల్లిగా భావిస్తూ ఈ ఒక పసిపాపడై సన్యాసి అజిహ్వ షండక పంగు రంధో బదిర ఏవచ ముగ్ధస్య ముచ్యతే భిక్షు షడ్భిరేతైర సం సంశయ షడ్భిరేతైర్న సంశ్రయ షడ్భిరేతైన సజ్జతే. అజిహ్వ షండక పంగు రంధో బదిర చ ముగ్ధస్య ముచ్యతే భిక్షు షడ్విరేతైన సజ్జతే. సత్పురుషులైనటువంటి వారికి ఇట్టి లక్షణాలు కలిగి ఉన్నవారే సజ్జనులు. సత్పురుషులైనటువంటి వారు ఏది ఆశించకుండా ఎప్పుడు పరమాత్మ నిష్టలో ఉంటూ తను ఆశ్రయించినటువంటి వారికి ఆ సర్వేశ్వరుని పొందే మార్గమును ఉపదేశం చేయడమే వాటికి శక్తి కొలది. ఆ అట్టి సర్వేశ్వరుని పొందటానికి అట్టి జ్ఞాన సంపద లేకపోతే అట్టి జ్ఞాన సంపదను పొందుట నిమిత్తమే గురువు ఆశీర్వదిస్తాడు. తపస్సు ప్రసాదించి తపస్సు దారబోసి అట్టి భక్తుని ముక్తాత్మునిగా తీర్చిదిద్దడమే సన్యాసి ధర్మము. అదే సంపద సన్యాసికి. అందుకోసమే సన్యాసి సర్వసంగ పరిత్యాగి సమ్యక్ న్యాస సన్యాస. అన్ని సాధనాతీత సాధవ సాధనలు చేసి సిద్ధ పురుషులైన వారు సన్యాసులే. సాధనా సాధవ సాధన చేస్తూ సర్వేశ్వర ధ్యానములు చేస్తూ జీవిత పర్యంతరము లోకానికి అట్టి ధ్యాన సంపదలు అందించడమే సాధు ధర్మము. అందుకోసమే అట్టి సాధు స్వరూపుడై ఉంటాడు గురుదేవులు. అట్టి సాధూనాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం సంభాషణం కోటి తీర్థంచ వందనం మోక్ష సాధనం. అట్టి సాధువే సద్గురు స్వరూపుడై ఉంటారు. అట్టి సాధువే సద్గురువు. అట్టి సద్గుణాలు కలిగినటువంటి వారే గురుదేవులు. గురువు అనగా గురు లక్షణాలు ఏమి అంటే ఇట్టి సద్గుణాలు. గురవో నిర్మల శాంతా సాధవో మితభాషినః కామక్రోధ వినుర్ముక్తాః సదాచారాజితేంద్రియాః సదాచారాజితేంద్రియాః. గురుతత్వము గురువులు ఎలా ఉంటారు అంటే గురవో నిర్మల శాంతాః, గురుదేవులు నిర్మల స్వరూపులై ఉంటారు. ఎప్పుడు ఆ బ్రహ్మానంద స్థితిలోనే ఉంటారు, ఎప్పుడు బ్రహ్మసుఖంలోనే ఉంటారు. ఇప్పుడు పదో పదవదైనటువంటి బ్రహ్మసుఖము గురించి చెప్పినాము. అట్టి బ్రహ్మసుఖము బ్రహ్మసుఖము బ్రహ్మచర్యము నుండి ప్రాప్తిస్తుంది. ఎప్పుడు ఆ పరమాత్మ ధ్యానంలో నుంచి ప్రాప్తిస్తుంది. ఎప్పుడు అట్టి పరమాత్మ ధ్యానంలో నిలకడగడిగి ఎప్పుడు బ్రహ్మసుఖమును అనుభవిస్తుంటారు గురుదేవులు. అందుకోసమే గురవో నిర్మల శాంతాః, నిర్మల స్వరూపుడై శాంత స్వరూపుడై ఉంటాడు గురుదేవులు. గురవో నిర్మల శాంతాః సాధవో మితభాషినః, సాధన చతుష్టయ సంపత్తి కలిగి ఉంటారు. సనకాది మహర్షుల అడుగుజాడల్లో పయనిస్తుంటారు.
మితభాషణము కలిగి ఉంటారు. ఎంత అవసరమో అంతే మాట్లాడతారు, అతి సంభాషణలు చెయ్యరు గురుదేవులు. మితభాషిణ కామక్రోధ వినుర్ముక్తాః, కామక్రోధ లోభ మదము మాశ్చర్యములు అరిషడ్వర్గాలు జయించిన వారులుగా ఉంటారు గురుదేవులు. కామ క్రోధ లోభ మోహ మదము మాశ్చర్యములు జయించి సదా బ్రహ్మసుఖంలో ఓలలాడుతూ ఉంటారు గురుదేవులు. అందుకోసమే గురవో నిర్మల శాంతాః సాధవో మితభాషిణః కామక్రోధ వినుర్ముక్తాః సదాచార జితేంద్రియాః. వాళ్ళు జితేంద్రులుగా ఉంటారు గురువులు. అట్టివారలే గురువులు. అట్టి గురుదేవులను ఆశ్రయించి గురువు చెప్పినట్టు వింటూ, ఆ గురువు చెప్పిన మార్గంలో పోతూ, ఆ గురుస్మరణ చేస్తూ, దైవచింతన చేస్తూ, ఆ ధర్మాచరణ కలిగినటువంటి వారు శిష్యుడు ముక్తాత్ముడైపోతాడు. అందుకోసమే ఈ జీవుడు ముక్తాత్ములు అవుట నిమిత్తమే, మానవులు కైవల్యమును పొందుట నిమిత్తమే నిరాకారమైన పరబ్రహ్మము సాకార రూపంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరుల స్వరూపంలో భాషిస్తున్నాడు. ఆ పరబ్రహ్మమైన గురుదేవులే, ఆ త్రిమూర్తి స్వరూపుడే.